అందరికీ నమస్కారం అండి. ఉద్యోగులకు DA మంజూరు గుడ్ న్యూస్ చెప్పిన ప్రభుత్వం అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు అనేది వీడియోలో తెలుసుకుందామండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. మొదటిసారి ఛానల్ వస్తే ఛానల్ లింక్ ఎవరైనా సబ్స్క్రైబ్ అయితే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదామండి మనం. తాజా చెల్లింపులతో కరువు భత్యం మొత్తం నలభై ఆరు పాయింట్ ఒకటి ఆరు శాతంగా మారింది. గతంలో ఆర్టీసీలో ఎప్పటికప్పుడు DA చెల్లించే పద్ధతి ఉండేది. కానీ ఇప్పుడు రెండు వేల పదమూడు నుంచి కరువు భత్యం సకాలంలో సర్దుబాటు చేయకుండా పెండింగ్లో ఉంచుతూ వచ్చారు. ఇక రెండు వేల పంతొమ్మిదిలో ఆర్టీసీలో యాభై మూడు రోజుల పాటు సమ్మె జరిగిన సమయంలో దాదాపు ఏడు విడతల కరువు భత్యం బకాయిలు కూడా పేరుకుపోయి ఉన్నాయి. ఆ తర్వాత క్రమంగా ఒకటి రెండు విడతల్లో బకాయిలు క్లియర్ చేస్తూ వచ్చి ఆర్టీసీ గత ఏడాది చివరి నాటికి రెండు బకాయిలు తప్ప మిగతా వాటిని ప్రకటించింది. రెండు వేల పదిహేడు నాటి వేతన సవరణను ఇటీవల అమల్లోకి తెచ్చిన సమయంలో ఆ వేతన సవరణ గడువు నాటికి బకాయిలు ఉన్న కరువు భత్యం మొత్తాన్ని ఉద్యోగులు మూల వేతనంలో కలిపివేసింది. అప్పటి వరకు ఎనభై రెండు పాయింట్ ఆరు శాతం ఉన్న కరువు భత్యంలో రెండు వేల పదిహేడు వేతన సవరణ గడువు నాటికి సంబంధించి ముప్పై ఒకటి పాయింట్ ఒకటి శాతాన్ని మూల వేతనం కలిపింది. దీంతో యాభై ఒకటి పాయింట్ ఐదు శాతం మిగిలింది. దాన్ని వేతన సవరణ లెక్కల ప్రకారం నలభై మూడు పాయింట్ రెండు శాతానికి న్యూట్రలైజ్. ఆర్టీసీలో DA క్లియరెన్స్, అన్ని విడతల బకాయిలు చెల్లింపులకు సంస్థ ఓకే. ఆర్టీసీలో కరువు భత్యానికి సంబంధించినటువంటి పూర్తి స్థాయిలో చెల్లించనున్నారు. ఈ సంస్థ సంవత్సరం జులై విడత కరువు భత్యాన్ని కూడా రెండు పాయింట్ తొమ్మిది శాతం ఆర్టీసీ ఖరారు చేసింది. దీంతో బకాయిలు లేకు అంటూ లేకుండా కూడా విడతల వారి కరువు భత్యం ఆర్టీసీ వేతనంతో కలిపిందనమాట. సో తాజాగా చెల్లింపులకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఓకే అయితే చెప్పినట్లు రెండు డిఎల్ కూడా విడుదల చేయడానికి ప్రభుత్వం సిద్ధమైనట్లు మనకు క్లారిటీ అయితే ఇచ్చారన్నమాట. ఈ సమాచారాన్ని బట్టి మనకు అర్థమవుతుంది. అత్యంత త్వరలోనే ఇవైతే విడుదల చేయనున్నారు.